హలో అండి, నమస్తే, welcome to lkschannel. Friends, present మనం Arbaz Dairy Farm దగ్గర అయితే ఉన్నామండి. అడ్రస్ మనం చూసుకుంటే Andhra Pradesh Chittoor district punganuru అండి. సో ఇక్కడ వీళ్ళ దగ్గర కంటిన్యూస్గా హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ, హెచ్ఎఫ్ క్రాస్ కానీ జెర్సీ క్రాస్ కానీ అన్ని రకాల పాల ఆవులు సూడావులు ఉంటాయండి. సో ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి, ఏ ప్రైజుల్లో ఉన్నాయని డీటెయిల్గా మనం మాట్లాడదాం. హలో అన్న, ఎన్ని ఆవులు ఉన్నాయన్న మన దగ్గర ఇప్పుడు?
10 ఉన్నాయన్న ప్రజెంట్ ఇప్పుడు.
ఈ వచ్చిండే బ్యాచ్లో 10 ఆవులు ఉన్నాయి.
16 ఆవులు తెచ్చినాం ఈ బ్యాచ్లో.
ఓకే,
ఉదయం నుంచి 6 ఆవులు పోయినాయి, ఇంకా 10 మిగిలినాయి.
10 ఆవులు ఉన్నాయి.
10 ఉన్నాయి.
దీంట్లో మనకు ఏ ఏ జాతులు ఉన్నాయన్నా?
హెచ్ఎఫ్, హోలిస్టన్, జెర్సీలు 3 ఉన్నాయన్న.
3 రకాలు ఉన్నాయి.
3 రకాలు ఉన్నాయి
ఇప్పుడు సూట్ ఆవులు ఉన్నాయా, పాల ఆవులు ఉన్నాయా?
అన్న. అన్ని సూటి ఉన్నాయి ప్రజెంట్, అన్ని సూటిగా ఉన్నాయి.
ప్రజెంట్ అన్ని సూటియే.
పాలాలు తేము, అన్ని సూడాలు తెస్తాం.
అన్ని సూట్ ఆవులు చేస్తాయి. ఎన్ని రోజులు?
ఒకవేళ మన దగ్గర సూడాలు తెచ్చి కూడా ఇంతేనే పాలాలు ఉంటాయి.
ఓకే ఓకే ఓకే, ఇప్పుడు అంతా అన్ని సూట్ ఆవులే మన దగ్గర ఎప్పుడు ఉంటాయి కదా
99% అన్ని సూటిగా ఉంటాయి, అన్ని సూటిగా ఉన్నాయి. 365 రోజులు ఉంటాయి కంటిన్యూస్గా ఉంటాయి.
కంటిన్యూగా. ఏ రేట్ల నుంచి ఏ రేట్ల వరకు ఉంటాయి మన దగ్గర?
స్టార్టింగ్ 50,000 నుంచి 1,00,000 1,10,000 దాకా ఉంటాయి.
అంటే పాల ఆవుని బట్టి, పాల కెపాసిటీని బట్టి, క్వాలిటీని బట్టి 50 నుంచి 1,00,000 1,10,000 వరకు ఉంటాయి.
క్వాలిటీ బట్టి ఉంటుంది. అవును, క్వాలిటీ బట్టి ఉంటుంది. బ్రీడ్ లైన్ ఉంటాయన్న.
ఓకే, కంటిన్యూగా ఉంటాయి. ఏ ఆవులు కావాలన్నా.
కంటిన్యూగా 365 రోజులు ఉంటాయి.
ఓకేనా?
ఎక్కడ కావాలని ట్రాన్స్ఫర్ ఉంటుంది.
రేట్లు ఏ రేట్లు నుంచి ఇప్పుడు అంతేలే, 50,000 నుంచి లక్ష.
50,000 నుంచి 1,00,000 1,10,000 దాకా ఉంటాయి.
ఎప్పుడు మన దగ్గర లేవు అనే క్వశ్చన్ ఏం లేదు.
ఎప్పుడు ఉండదు, ప్రతిరోజు ఉంటాయి.
ఓకే,
365 రోజులు సంవత్సరం పొడవు నాలుగు ఉంటాయి.
అడ్రస్ చెప్పండి అన్న సరే.
Chittoor district punganuru, కొత్త ఇండ్లు, Arbaz Dairy Farm.
కొత్త ఇండ్లు, Arbaz Dairy Farm.
అవును,
Okay, number వెనకాల కనిపిస్తుంది అదే కదా, అది మళ్ళీ టైటిల్ కూడా ఇద్దాము.
అదే అన్న మంది నెంబర్.
ఓకే, ఫస్ట్ మనం ఈ ఆవు కాడి చూద్దాము. అన్నగారు, ఇది హోలిస్టన్.
ఇది హోలిస్టన్ అన్న. హోలిస్టన్ 4 పొల్ల మీద ఉంది పెయ్యి. ఇది 4 పొల్ల మీద ఉంది.
ఓకే, నాలుగు బొల్ల మీద ఉంది. ఎన్నో అవుతావన్నా?
ఇప్పుడు ఇంత రెండో అవుతున్నా.
ఈంతే రెండో అవుతా.
అవును, ఒక నెల ఉంటుంది అన్న టైం, ఇంకా నెల ఉంటుంది
ఎన్ని రోజులు ఎంత అన్న? నెల రోజులు టైం ఉంది. ఎన్ని రోజు అన్న పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు అన్న?
అన్న. 25 లీటర్లు చెప్పినారు వాళ్ళు, 25 లీటర్లు చెప్పినారు రోజు మీద.
రోజు మీద 25 లీటర్లు అంటే మనకు 12, 12.5 లీటర్లు పూట మీద.
12, 12 లీటర్లు. అవునన్న.
ఓకే, ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు అన్న?
అన్న దీని ప్రైస్ వచ్చి 82,000 చెప్పినా.
82.
82,000.
ఓకే, తగ్గింపు ఉంటుంది కదన్నా?
బార్గెనింగ్ ఉంటుంది.
ఖచ్చితంగా బార్గెనింగ్ ఉంటుందండి. చెప్పడం అయితే 82,000 రూపీస్ అనేది చెప్తారు. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా చేసుకోవచ్చు. మీరు ఎవరైనా సరే ఈ హోలిస్టన్ ఇక్కడికి వచ్చి చెక్ చేసుకోవాలండి.
ప్యూర్ హోలిస్టన్, ప్యూర్ హోలిస్టన్.
మీరు ఇక్కడికి వచ్చి చెక్ చేసుకుని అన్ని విధాలుగా మీరు మాట్లాడుకోవచ్చు. చెప్పింది 82 కావచ్చు. సో మీరు తగ్గించుకొని మాట్లాడుకొని తీసుకోవచ్చండి. దాని తర్వాత ఇదన్నా హెచ్ఎఫ్ ఎన్నో అవుతావన్నా?
ఇది హెచ్ఎఫ్ అన్న. హెచ్ఎఫ్ అన్న ఇప్పుడు ఇంత రెండో అయితా, 6 బొల్ల మీద ఉంది.
ఇంతే రెండో అవుతా, 6 బొల్ల మీద ఉంది. ఓకే, ఇది ఎన్ని రోజులు టైం అవుతుంది?
అన్న ఇది 10 రోజులు ఉంటుంది అన్న, 10 రోజులు ఉంటుంది,
10 రోజులు. చూసుకోవచ్చండి. పొద్దుగంతా కూడా బాగుంది. 10 రోజులు టైం చెప్తున్నారు.
10 రోజులు టైం అన్న.
పాలు ఎన్ని రావచ్చు అన్న?
ఇది పూటకు 12, 13 వస్తుంది అన్న.
పూటకు 12, 13 అంటే 22, 23 ఆ విధంగా ఉండొచ్చు.
అవును, 25 లీటర్ పాలు ధరాలంగా వస్తుంది
25 లీటర్లు. సో మనకైతే 25 లీటర్లు ఆ విధంగా రావచ్చు అని చెప్తానండి. సో మీ ఫీడింగ్ బట్టి 1 లీటర్ ఇటు అటు ఉండొచ్చు. ప్రైస్ ఏమాత్రం చెప్తారన్న?
అన్న. ఇది 96,000 చెప్పిన అన్న, 96.
96, 96,000 రూపీస్ చెప్తారండి. దీన్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. 96,000 రూపాయలు చెప్పడం అనేది ఉందండి. సో ఖచ్చితంగా వ్యాపారం అనేది చేసుకోవచ్చు మీరు.
యా మనం చూస్తామండి. ఓకే ఓకేనా, ఇదేనా
అన్న ఇది HF cross.
HF cross suit అవ్వ కదా ఇది కూడా?
HF cross సూర్య అన్న.
ఎన్నో అవుతావన్నా?
అన్న ఇప్పుడు ఇంత మూడు అవుతున్నాయి.
ఈంతే మూడో ఈత, రెండు ఈతలు అయింది, మూడో ఈత.
మూడో అవుతా, మూడో అవుతా
ఓకే, సో ఎన్ని రోజులు టైం ఉంటుందా ఇది?
అన్న. ఇది ఒక వారం 15 రోజులు ఉంటుంది అన్న.
వారం 15 రోజులు చూసుకోవచ్చండి.
అవును
సో పొద్దుగంతా కూడా చూపిస్తాను నీట్గా. వారం 15 రోజులు టైం చెప్తారు. సో పొద్దుగు నరాలంతా కూడా బాగానే ఉన్నాయి, మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఎన్ని పాలు రావచ్చు అన్న మనకి?
అన్న ఇది 10 లీటర్ పక్కా వస్తుంది అన్న.
10 లీటర్లు పూటకే.
10 లీటర్ పక్కా వస్తుంది. ఆ పూటకు 10 లీటర్లు, రోజు మీద 20 లీటర్లు.
సో పూట మీద 10 లీటర్లు చెప్తారండి. సో రోజు మీద వచ్చి మనకి 20 లీటర్లు చెప్తారు. సో ఒక లీటర్ ఇటు అటు మీ ఫీడింగ్ని బట్టి ఉంటుంది. సో ఇది మనకి రెండో ఈత ఆవు చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉందండి,
మంచి బిగ్ ఎనిమల్ ఉన్నాయి అన్ని.
బిగ్ యానిమల్ అండి ఇది కూడా. సో ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు అన్న?
అన్న ఇది 90,000 చెప్పినా అన్న.
90,000, 90,000 రూపీస్ అని చెప్తారండి.
90,000 చెప్పిన
సో చెప్పడం 90,000 రూపాయలు అని చెప్తారు. వ్యాపారం అని చేసుకోవచ్చండి దీన్ని. ఓకే, దీన్ని చూద్దామన్నా. ఇదేనా హెచ్ఎఫ్?
అన్న. ఇది హెచ్ఎఫ్ అన్న. ఇది హెచ్ఎఫ్.
ఇది కూడా భారీ సైజులో ఉన్నట్టుంది.
అవును అన్న.
ఎన్నో అవుతా ఉన్నాయి ఇది?
ఇది ఇంత మూడో ఐదు. ఇది కానీ మూడో ఐదు.
ఈయనతో మూడో ఈత. ఇప్పుడు దగ్గరలో ఎన్ని ఉందన్న ఇది?
వారంలో ఇంత అన్న. ఇది వారం రోజులు టైం,
వారం రోజులు చూసుకోవచ్చండి. పొద్దుగంతా కూడా మనకు 1 వీక్ టైం చెప్తారండి. సో యావ చూసుకోవచ్చు, వారం 10 రోజుల లోపల అని చెప్తారు.
వారమే. అవును
సో యావ వచ్చి మనకు ఎన్ని రావచ్చు అన్న పాలు?
అన్న ఇది 10 లీటర్లు అన్న.
10 లీటర్లు పూట మీద.
10 లీటర్లు ఆ పూట మీద
సో పూట మీద 10 లీటర్లు చెప్తున్నారు. రోజుకి వచ్చి మనకి 20 లీటర్లు చెప్తారండి. సో ఒక లీటర్ ఇటు అటు ఉండొచ్చు మీ ఫీడింగ్ని బట్టి. సో 20 లీటర్ పాల కెపాసిటీ ఇచ్చావు.
10 పైన వస్తుంది. 10 లీటర్లు చెప్తాను.
అదేలే, ఒక లీటరు మీరు తక్కువ చెప్పండి, ఎక్కువ వస్తే ఇంకా మంచిదే.
సంతోషం
కాబట్టి ఒక లీటర్ తక్కువైనా చెప్పొచ్చు. ప్రైస్ ఏం చెప్తారన్న?
అన్న. ఇది 86 చెప్పినాను.
86, 86,000 రూపీస్ అని చెప్తారని చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఏమైతే నీట్గా చూసుకోవచ్చు మీరు. 86,000 రూపాయలు అనేది చెప్తానండి. సో మనకు 10 రోజుల్లో టైం అని చెప్తున్నాడు. ఓ ఇటు అటు 10 రోజుల్లో లోపల జరగదు, 10 రోజుల లోపల అయినొచ్చు.
10 రోజుల లోపల ఎంత
ఓకే, ఇదేనా హోలిస్టన్?
అన్న? ఇది హోలిస్టన్ అన్న, ప్యూర్ హోలిస్టన్ అన్న.
ఎన్నో అవుతావన్నా?
ఇప్పుడు ఇంత రెండో అయితే, రెండో అయితే
ఈంతే రెండో ఈత. ఒక ఈత ఏంటంటే రెండో ఈతగా చెప్తున్నారు. ఇది కూడా సూటావే, 6 బళ్ళతో ఉంటుందని చెప్తున్నాడు.
6 బొల్లు ఇది, 6 పళ్ళు మీద ఉంది.
సో 10 రోజుల టైంతో 6 బళ్ళతో చెప్తున్నాడు. ఎన్ని రోజులు? 10 రోజులు కదా చెప్పింది.
10 రోజుల లోపలనే అన్న.
ఓకే, పాలు ఎంత ఉండొచ్చు అన్న?
ఇది 10 లీటర్లు పైన చెప్పినాను అన్న.
10 లీటర్లు.
10 లీటర్లు పక్కా వస్తుంది.
మనకి యావరేజ్గా ఒక 10 లీటర్లు చెప్తానండి. ఒక లీటర్ ఇటు అటు కూడా ఉండొచ్చు. మనకు రోజు మీద వచ్చి 20 లీటర్ పాల కెపాసిటీ చెప్తారు. సో పొద్దుగంతా కూడా చూసుకోవచ్చు. అవి అయితే బాగుందండి, హోలిస్టన్ చెప్తాను. సో కొంచెం టెంపరేచర్కి ఎక్కువైనా కూడా తట్టుకోగలుగుతుంది అనమాట. ఇవి హెచ్ఎఫ్ల మీద కొంచెం ఇంకా కొంచెం ఒక 5 డిగ్రీలు ఎక్కువ ఉన్నా కూడా తట్టుకుంటుంది.
ఎక్కడైనా తట్టుకుంటుంది అన్న.
ప్రైస్ ఏమాత్రం చెప్పారన్న?
అన్న ఇది 76,000 చెప్పినాను.
76, 76,000 రూపీస్ చెప్తానండి. సో చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు. 76,000 రూపాయలు అనేది చెప్పడం ఉంది. సో ఖచ్చితంగా మీరు తగ్గించుకోవచ్చు, ఇక్కడికి వచ్చి బేరం చేసుకోవాలండి. సో మీరు ఫోన్లో కాకుండా కూడా ఇక్కడికి వచ్చినారంటే మీకు నచ్చిన ఆవు ఏ ఆవు అయినా కూడా బేరం చేసుకోవచ్చు. ఒకవేళ అట్లా మీకు నచ్చకపోతే వీళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో అయినా కూడా మీకు అనేది తీస్తారండి.
కొన్ని తీస్తాం. మాది నచ్చకపోయినా బయట రైతుల దగ్గర కొని పెడతాం.
రైతుల దగ్గర అయినా కానీ వీళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో దగ్గర అయినా కానీ ఎక్కడైనా తీస్తారు.
కొని పెడతాం, ఎక్కడైనా కొని పెడతాం
మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదండి. కాకపోతే మీ అనుభవంతో మీ ఎక్స్పీరియన్స్తో వచ్చి తీసుకోవాలండి. ఏమన్నా
అన్న. ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇది హెచ్ఎఫ్ క్రాస్, ఇది హెచ్ఎఫ్ క్రాస్
హెచ్ఎఫ్ క్రాస్ మంచి సైజ్ అండి ఇది. మనం అంతా పొదుగు కూడా చూస్తున్నాం, బాగుంది, చాలా బాగుంది. ఎన్నో అవుతా ఇది?
అన్న. ఇది రెండో అయితే అన్న.
రెండో ఈత, సెకండ్ లాక్టేషన్ అండి ఇది.
6 బళ్ళు మీద ఉంది.
ఇంకా దగ్గరలో ఎన్నిడిగా ఉంది, 6 బళ్ళతో చెప్తున్నాడు.
ఈ రోజు రేపు
2 రోజులు టైం చెప్తున్నాడండి. ఒక రోజు ఈ రోజు కావచ్చు, లేకపోతే రేపు కావచ్చు, 2-3 రోజుల్లో యూనిట్గా ఉందని చెప్తున్నాడు. పాలు ఎంత ఉండొచ్చు అన్న?
అన్న ఇది 10 పైన వస్తుంది ఇది.
10కి పైన.
10కి పైన వస్తుంది
సో 10 లీటర్లు అని చెప్తారు, 10-11 లీటర్లు చెప్తారు. అప్పుడు రోజు మీద మనకు 20 నుంచి 22 లీటర్ ఆ విధంగా రావచ్చు అని చెప్తారండి. సో దగ్గరలో యూనిట్గా ఉంది ఇది. ప్రైస్ ఏం చెప్పారన్న?
అన్న. 79 చెప్తాను.
79, 79,000 రూపీస్ అని చెప్తారండి. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. సో తగ్గించుకొని మాట్లాడుకోవచ్చు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత. 79, 79,000 రూపీస్ అని చెప్తారండి.
అవును అన్న.
ఇదేనా
ఇది హోలిస్టన్లో cross.
Holstein cross?
Cross
Okay, Holstein cross చెప్తున్నాడు. ఇది కూడా నేతా మాదిరిగా ఉంది.
4 bull అన్న, 4 బుల్లు.
4 బళ్ళతో ఉందంట, చూడొచ్చండి. 4 బళ్ళతో ఉందంటున్నాడు. సెకండ్ లాక్టేషన్, ఇది కూడా సూట్ అవేనండి. ఎన్ని రోజులు టైం ఉండొచ్చు అన్న?
సూటి అన్న ఇది 15 రోజులు ఉంటుంది అన్న.
15 రోజులు. ఓకే, 15 డేస్ అని చెప్తారండి. సో మీరు ఆవు నేను కూడా ట్యూబ్స్ అంతా కూడా చెక్ చేసుకోవచ్చు. 15 రోజులు, 15 డేస్ అని టైం చెప్తారు. పాలు ఎంత ఉండొచ్చు అన్న? పాలు
అన్న ఇది రోజు మీద 15 లీటర్లు వస్తుంది అన్న.
15 లీటర్లు, ఒక 7 నుంచి 8 లీటర్లు చెప్తారండి పూట మీద.
రోజు మీద 15 లీటర్లు వస్తుంది
రోజు మీద 15 లీటర్లు చెప్తారు. సో ఒక లీటర్ ఇటు అటు కూడా ఉండొచ్చు. ప్రైస్ ఏం చెప్పారన్న?
అన్న. 71 చెప్పిన అన్న.
71, 71,000 రూపీస్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఇక్కడ చూసి అన్నీ కూడా బిగ్ యానిమల్, సూట్ యానిమల్ అండి. సో అన్నీ కూడా సూట్ అవ్వలే. ఏదైనా కూడా మనం చెప్పిన రేటు కంటే అన్నీ కూడా మనం వ్యాపారం చేసుకోవచ్చండి. సో 70 అన్నప్పుడు మనం ఇంకా తగ్గించుకొని మాట్లాడుకోవచ్చు. మీరు ఇక్కడ రావాలా, ఇక్కడికి వచ్చి చెక్ చేసుకోవాలండి. సో అన్నీ కూడా మనకి ఎట్లాంటి ఆవు కావాలన్నా వీళ్ళ దగ్గర కంటిన్యూస్గా ఉంటాయి. ఈ ఒక్కరోజు కాదండి, ఎప్పుడైనా వారం వారం వస్తూనే ఉంటాయి లోడు. సో వారంలో ఒక 20-30 ఆవులు కంటిన్యూగా సేల్స్ పర్పస్లో ఉంటాయి.
వారానికి ఒక 30 ఆవులు అమ్ముతామన్న.
సో మీకు ఎట్లాంటి ఆవు కావాలన్నా వీళ్ళ దగ్గర దొరుకుతుందండి. ఇదేనా
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇది కానీ రెండో ఈత.
హెచ్ఎఫ్ క్రాస్ రెండో ఎస్ఆ, 6 బళ్ళతో ఉండదని చెప్తున్నానండి.
6 బుల్ల మీద పోయి ఇది.
సెకండ్ లాక్టేషన్ సూట్ అవ్వే కదన్నా? ఎన్ని రోజులు టైం ఉందన్న?
సూటిది అన్న. ఒక 20 రోజులు ఉంటుంది అన్న.
20 డేస్ టైం చెప్తానండి. సో ఈ ఆవును చూసుకోవచ్చు. సెకండ్ లాక్టేషన్ 6 బళ్ళతో అయితే ఉందని చెప్తున్నాడు. సో పొద్దుగంతా కూడా చూసుకోవచ్చు మీరు. ప్రైస్ ఏం చెప్పారన్నా?
అన్న దీనిపై 79,000 చెప్పినాను.
79, 79,000 రూపీస్ అని చెప్తారండి. సో చెప్పిన దానికంటే వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గుతుంది. పాలు ఎన్ని రావచ్చన్నా?
అన్న రోజు మీద ఒక 18 లీటర్లు వస్తుంది అన్న.
18 లీటర్లు. 18 లీటర్లు చెప్తానండి. అప్పుడు మనకు 9 లీటర్లు ఆ విధంగా చెప్తున్నాడు పూట మీద. సో 18 లీటర్లు అని చెప్తారు రోజు మీద. సో వ్యాపారం అనేది ఉంటుందండి. సో సెకండ్ లాక్టేషన్ అన్నీ కూడా మనం చూసాం, సెకండ్ థర్డ్ లాక్టేషన్ ఆ విధంగా ఉన్నాయి. ఇట్లాంటి ఆవులు రైతులు తీసుకున్నారంటే సో ఒక 2-3 ఈతలు ఈనిచ్చుకున్నా కూడా మళ్ళీ మీ డబ్బులకు మీరు అమ్ముకోవచ్చండి. ఇదేనా
ఇది మైసూర్ బ్రీడ్ అన్న.
మైసూర్?
మైసూర్ బ్రీడ్.
ఓకే, ఎన్నో అవుతా ఉన్నది?
ఇది రెండో ఈత అన్న.
సెకండ్ లాక్టేషన్ అండి, చూడొచ్చు.
సెకండ్ లాక్టేషన్.
ఇది కూడా దగ్గరలో యూనిట్గా ఉంది సూట్ ఈరోజు రేపు.
ఈ రోజు రేపు ఈనిద్ది.
సో మైసూర్ బ్రీడ్ అంటే ఏమన్నా దీని స్పెషల్ ఏమన్నా?
దీని స్పెషల్ ఏమంటే వైట్ ముఖం అన్న. ఇది 100 ఆవులు ఒక కావు, తల మాత్రం వైట్ వస్తుంది దీనికి.
తల మాత్రం వైట్ వస్తుంది, మిగతా
మిగతా అంతా బ్లాక్.
బ్లాక్ ఎక్కువ ఎక్కువ వస్తుంది.
హోలిస్టన్ మిక్స్ ఉంది ఇది.
ఓకే, హోలిస్టన్ మిక్స్ అండి, మైసూర్ బ్రీడ్ చెప్తున్నాడు.
అవును.
సో దీని డిఫరెంట్గా ఉంది, తల అంతా కూడా చూసుకోవచ్చు మనం. అసలు కొమ్ము కూడా అసలు ఏం ఒక రవ్వ కూడా కనపడలేదు.
ఆహా, వైట్ అంతా ముఖం అంతా వైట్ వస్తుంది, 4 కాళ్ళు వైట్ వస్తుంది.
ఓకే, కాళ్ళు వైట్ వస్తాయి.
మైసూర్ బ్రీడ్.
ఓకే, ఎన్ని రావచ్చు నా పాలు?
అన్న 9-10 వస్తుంది అన్న పూటకు పాలు.
9-10 లీటర్లు.
అవునన్న,
సో 9-10 లీటర్లు అని చెప్తానండి. అప్పుడు మనకు దగ్గర దగ్గర 20 లీటర్లు ఆ విధంగా చెప్తున్నాడు.
పక్కా 20 లీటర్ గ్యారంటీ, 20 లీటర్ గ్యారంటీ.
రోజు మీద 20 లీటర్ గ్యారంటీ చెప్తున్నాడు. సో మన దగ్గరలో ఎన్నిడిగా ఉంది, ఒక 2 డేస్ అనే టైం చెప్తున్నాడండి. ప్రైస్ ఏమాత్రం చెప్పారన్న?
76 చెప్పినాను ఇది.
76, 76,000 రూపీస్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి, ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుంది. సో ఇప్పుడు అన్ని చూసినట్టు కూడా మనకు 70,000 చిల్లరలో చెప్పినారు.
మంచిదా
70, 80, 85 ఆ విధంగా అయితే ఉన్నాయండి. సో మీరు ఏ ఆవైనా కూడా చెక్ చేసుకోవచ్చండి. సో ఒకసారి మళ్ళీ ఒకసారి మన అడ్రస్ చెప్పినారంటే ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పండి అన్న.
నా Chittoor district punganuru, కొత్త ఇండ్లు.
Chittoor district punganuru, కొత్త ఇండ్లు.
కొత్త ఇండ్లు.
మీరు ఇక్కడికి వచ్చి punganuru కు వచ్చి ఫోన్ చేస్తే రిసీవ్ చేసుకుంటారు.
కాల్ చేసి తీసుకుంటాం.
ఇక్కడికి వచ్చి
ఒకవేళ మంది నచ్చకపోయినా కానీ మనం బయట ఫ్రెండ్స్ సర్కిల్లో తీస్తాం అనమాట.
తీస్తాం.
అవును
ఇప్పుడు మీకు సూట్ ఆవులకు కానీ పాల ఆవులకు కానీ ఏమైనా గ్యారంటీ ఉందా మన దగ్గర?
అన్న, సూడా కొనుక్కుంటే 4 సన్లకు ఒళ్ళు దిగేదానికి ఫిట్స్ లేదానికి గ్యారంటీ ఇస్తాము.
ఓకే,
పాలావు తీసుకుంటే 2 పూట్లు పాలు పెంచుకోవచ్చు.
ఇక్కడికి వచ్చి పాలు పిండుకొని ఓకే
ఆ రూమ్ అన్ని అవైలబుల్ ఉన్నాయి, 2 పూట్లు ఉండొచ్చు, పాలంతా చెక్ చేసుకోవచ్చు.
రూమ్
సూటావు అయితే 4 సన్నులు, 4 కన్నులు, లోపల లో తప్పు గ్యారంటీ ఇస్తాం అనమాట.
కండ్లు అంతా పొదుగు అంతా గుడ్ల మేకనా?
కాపు దిగేదానికి అంత గ్యారంటీ ఇస్తాం. ఆ గుడ్ల మాయకు పిట్స్ లేదానికి గ్యారంటీ ఇస్తాం.
ఓకే, గుడ్ల మేకకి, పిడిసికి, పొదుక్కి, రొమ్ములకి అన్నిట్లో గ్యారంటీ ఇస్తామని చెప్తానండి. సూట్ అయితే. అదే పాలవ అయితే మీరు ఇక్కడికి వచ్చి ఒక రోజు కావాలంటే నిలబడి వాళ్ళు రూమ్ ఇస్తారు. సో నిలబడి చెక్ చేసుకొని మీకు నచ్చిన ఆవులు 1 కావాలా, 2 కావాలా, 5 కావాలని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ ఎన్ని ఆవులైనా ఉంటుంది కదా, ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
ఎన్నైనా కొనిస్తాం అన్న. ఎన్ని ఆవులు ఉంటుంది అన్న? 3 ఆవుల బండి ఉంది, 2 ఆవుల బండి ఉంది, 6 ఆవుల బండి ఉంది, 15 ఆవుల బండి ఉంది.
ఎన్ని ఆవులకైనా కూడా ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడికైనా ఓకే ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అనేది ఖచ్చితంగా ఉంటుందండి.
ఓ బండి వెహికల్ అవైలబుల్, ఏ రాష్ట్రంగా అవైలబుల్ ఉంటుంది.
సో మీరు వచ్చి చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
365 రోజులు ఆవులు ఉంటాయి మన దగ్గర.
ఓకే, అన్న దగ్గర అయితే
వారానికి ఒక 20-25 ఆవులు
కంటిన్యూగా ఉంటాయండి.
ఉంటాయి.
మీ పాల ఆవులు కానీ సూట్ ఆవులు కానీ ఏవైనా ఉంటాయి, మీరు వచ్చి చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఓకే, thank you అన్న.
ఓకే అండి.